Young India news ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం సూర్యాపేట జిల్లా సూర్యాపేట రూరల్ మండలం బాలెంల గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ ఎందుకున్నామంటే 2 రోజుల క్రితం నుంచి సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా బాలెంల గ్రామంలోని బొర్రాజు లింగమల్లమ్మ ఒక ఇల్లు కూలింది. ఎలా కూలింది, ఎప్పుడు కూలిందని ఆమెని ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, ఏం పేరమ్మా నీ పేరు?
బొర్రాజు లింగమల్లమ్మ. మేము షాయి చేసుకునే వాళ్ళకు షాయి చేసుకున్నాం. షాయి చేసుకొని ఆయన కుర్చీలో కూర్చుని, నేను పీట మీద కూర్చున్నా. షాయి గిలాసాల పోసుకున్నాం. పిల్ల, మా కోడలు, మనవరాలు పక్కమ్మటుండ్రు. బయటికి వెళ్తున్నాగానే చిటపట అంటుందని బయటికి ఇటు చూసినాం. ఇటు చూస్తే వస్తూనే ఉందని ఆ షాయి గిలాసులు ఇసిరేసి బయటికి వెళ్ళి నిలబడ్డాం. ఎమ్మటే కూలింది.
అదే ఎంతమంది ఉన్నారు అప్పుడు ఇంట్లో?
నలుగురం ఉన్నాం.
నలుగురు ఇందులో ఉంటారా?
నలుగురు ఇంట్లోనే ఉంటారు, కానీ నిన్న భయానికి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయారు, మేమిద్దరమే ఉన్నాం ఇక్కడ.
కూలినాక?
కూలినాక వాళ్ళు వెళ్ళిపోయారు.
అంటే ఏమన్నా ప్రమాదం జరిగిందా? ఇంట్లో ఏమైనా వస్తువులు కానీ ఖరాబ్ అయినాయా?
ఏం వస్తువులు ఖరాబ్ కాలేదు, కానీ బల్లెపీట మీద పడ్డది, కానీ బల్లెపీట ఇరగలే, బల్లెపీట మీద పడ్డది.
ఓకే. అంటే
అంత బల్లెపీట చేయబట్టికి మేము దక్కిపోయినాం, కానీ లేకుంటే దక్కే వేషం లేదు. అట్లా కూలింది.
అంటే ఇంట్లో ఉండగానే ఒకటేసారి కూలుతుంటే మీరు బయట కూరుకొచ్చేసారు.
బరికి ఊరికొచ్చినాం. ఊరికొచ్చేసరికనే ఇక బల్లెపీట మీద పడ్డది.
అంటే ప్రమాదం అయితే ఏం జరగలేదు ఇక.
ఏం జరగలేదు, ప్రమాదం ఏం లేదు. లేదు కానీ బల్లెపీట మీద పడటంతోనే ఇక ఆగిపోయినాం అన్నట్టు. దాదాపు నడిచేటోళ్ళం కాదు కదా మనం.
ఇప్పుడు మరి మీరు గవర్నమెంట్ నుంచి ఏ సాయం కావాలనుకుంటున్నారు మీరు?
ఇల్లు సాయం కావాలి.
ఇప్పుడు వేరే ఇల్లు ఏం లేదా మీకు ఇక?
ఇక ఏరే ఇల్లు ఏం లేదు. నా కొడుకులు ఈయన్నే తీసిర్రు, ఈయన్నే ఉన్నాం, ఈయన్నే ఉన్నాం. ఇక వాళ్ళు ఇల్లు వచ్చి బయటకు ఉండాలి, మీరు ఇంట్లో ఉండొద్దు, ముసలోళ్ళు చచ్చిపోతారు అని అన్ని బయటకు గుంజేసిర్రు. మమ్మల్ని పక్కకు నెట్టి బయటకు గుంజేసిర్రు అన్నీ.
ప్రమాదం జరుగుతుంది అని చెప్పి ప్రమాదం.
ప్రమాదం జరుగుద్ది, మీరు చేస్తారు, వద్దు ఇండ్లు ఉండొద్దు అని అన్నీ బయటకు గుంజేసిర్రు ఎటు అటు. ఇక గుంజేసినాక మేము బయట నిలబడ్డాం.
ఓకే. భారీ వర్షాల వల్ల ఈ ఇల్లు అనేది కూలిపోయి వాళ్ళు రోడ్డున పడ్డారు. దయచేసి వీళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. Thank you.